ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత పేతురు బోధనా పీఠ ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త 16వ అధ్యాయము 13వ వచనం నుండి 19వ వచనం వరకు. తరువాత యేసు ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవరని భావించున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు, కొందరు బప్తిస్మా యోహానని, కొందరు ఏలియా అని, మరికొందరు యిర్మీయా లేక ప్రవక్తల్లో ఒకడని చెప్పుకొనుచున్నారు అని పలికిరి. మరి నేను ఎవరిని మీరు భావించున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. యోనాపుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయమును తెలియచేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్తమాంసములు కావు. నీవు పేతురువు. ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. నరకశక్తులు దీనిని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందు బంధింపబడును. భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేడు పునీత పేతురు బోధనా పీఠ ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈ పండుగ అనాది నుండి కొనియాడబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు మోక్షారోహణమైన 11 సంవత్సరాలకు పునీత పేతురు గారు దైవార్చన కార్యక్రమాన్ని ఈ పీఠము నుండి ప్రారంభించారు. మొట్టమొదటిగా ఈ పీఠము నుండి ప్రారంభించారు కాబట్టి దాన్ని స్మరించుకోవటానికి ఈ పండుగను నిర్వహించుకుంటున్నాం. ప్రాచీన వాటికన్ బసిలికాలో రెండు ప్రధాన ఆసనములుండేవి. మొదటిది పాలరాతితో చేయబడిన ఆసనము. ఈ ఆసనం మీద పాపుగారు ఆసీనులవుతారు. ఈ యొక్క ఆసనము అధికారానికి గుర్తుగా ఉంది. ఈ యొక్క ఆసనాన్ని Chair of Saint Peter అంటారు. పేతురు గారి యొక్క కుర్చీ లేక పేతురు గారి యొక్క సింహాసనము అని పిలుస్తారు ప్రియా సహోదరి సహోదరులారా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు పేతురు గారికి అధికారం ఇచ్చాడు. పేతురు గారి యొక్క వారసత్వంలో వచ్చే ప్రతి పాపుగారు కూడా యేసుక్రీస్తు ప్రభు నుండి ఈ బోధన అధికారాన్ని పొందుకుంటున్నారు. యేసు ప్రభు పేతురుతో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులనిచ్చెదను. నీవు భూలోకములో దేనిని బంధింతువో అది పరలోకములో బంధింపబడును. భూలోకములో దేనిని విప్పుదువో అది పరలోకములో విప్పబడును అని ప్రభు తెలియచేసి పేతురు గారికి తన సంఘం మీద అధికారం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదర, పేతురు, ఈ రాతి మీద నా సంఘమును ఏర్పాటు చేసెదను, నరకశక్తులు దీనిని జయింపజాలవు అని తెలియజేస్తున్నాడు.
పేతురు గారి యొక్క వారసత్వంలో వచ్చే ప్రతి పాపు గారు కూడా యేసుక్రీస్తు ప్రభు నుండి ఈ అధికారం పొందుకుంటున్నారు. కాబట్టి ప్రతి కథోలికుడు కూడా పాపు గారికి విధేయించాలి, పాపు గారి యొక్క బోధను ఆలకించాలి, అనుసరించాలి. ప్రియ మిత్రులారా, నేటి సువార్తలో పేతురు గారి యొక్క విశ్వాస ప్రకటన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు ఒకరోజు తన శిష్యులను పిలిచి ప్రశ్నిస్తున్నాడు, నేను ఎవరని ప్రజలు అనుకుంటున్నారు అని ప్రశ్నించినప్పుడు వారు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. కొంతమంది స్నాపకుడికి యోహాను అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకడనుకుంటున్నారు అని తెలియచేసినప్పుడు ప్రభువు సంతోషపడలేదు. ఎందుకంటే ప్రభువు ఆశించిన సమాధానం అది కాదు. అంటే ప్రజలు ప్రభుని అర్థం చేసుకోలేదు. ప్రభు అనేక బోధలు చేశాడు, వారికి అనేక అద్భుతాలు చేశాడు. అయినా వారు ప్రభుని సరిగా అర్థం చేసుకోలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ప్రభు తన శిష్యులను సూటిగా ప్రశ్నిస్తున్నాడు, నేను ఎవరిని మీరు భావిస్తున్నారు అన్నప్పుడు పేతురు గారు ప్రభుకు సమాధానం చెబుతున్నాడు. నీవు దేవుని కుమారుడైన క్రీస్తువు అని తెలియజేసినప్పుడు ప్రభువు సంతోషించాడు. ఎందుకంటే పేతురు ప్రభు ఆశించిన సమాధానం చెబుతున్నాడు. పేతురు ప్రభుని అర్థం చేసుకోగలిగాడు. యేసు ప్రభువు క్రీస్తని, దేవుని కుమారుడని, మెస్సయాని పేతురు అర్థం చేసుకోగలిగాడు. పేతురు ఏ విధంగా అర్థం చేసుకోగలిగాడంటే ప్రభుని ప్రేమించాడు కాబట్టి, ప్రభుకి సన్నిహితంగా జీవించాడు, ప్రభు యొక్క బోధలు ఆలకించాడు, ప్రభుతో గడిపాడు. మనం కూడా ప్రభుని ప్రేమిస్తే మనము ప్రభువుని అర్థం చేసుకోగలము. ప్రభుకి సన్నిహితంగా ఉన్నప్పుడు, ప్రభుతో గడిపినప్పుడు తప్పకుండా మనం కూడా ప్రభుని అర్థం చేసుకోగలం, ప్రభు యొక్క వరప్రసాదాలు పొందుకోగలము. ప్రియ సహోదర సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభు, ఈ రోజున పునీత పేతురు బోధనా పీఠం అనే పండుగను కొనియాడుతున్నాం. పేతురు గారి యొక్క వారసత్వములో అధికారం పొందుకున్న పాపు గారికి మేము విధేయత చూపించే గొప్ప మనస్సును మాకు దయచేయండి. మా తిరుసభకు ఐకమత్యాన్ని ప్రసాదించండి. ప్రభా, తిరుసభలో ఉన్న ప్రతి కథోలికుడు, కథోలికురాలు సువార్త వ్యాప్తిలో సహకరించే గొప్ప వరాన్ని ప్రసాదించమని కూడా ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా ఆయురారోగ్యములతో, సుఖ సంతోషాలతో, శాంతి సమాధానములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.